Friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరికీ అయితే మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హ్యాపీ సంక్రాంతి. అండ్ ఈ సంవత్సరం మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని, మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఖచ్చితంగా రీచ్ అవ్వాలని అయితే నేను దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి సంక్రాంతి కదా, సంక్రాంతి రోజు స్పెషల్ ఏంటి ఇవన్నీ అయితే వ్లాగ్లో ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో భోగి అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇది సంక్రాంతి రోజు అనమాట. అంటే కరెక్ట్గా టైం ఎంత అయిందో చూపిస్తాను మీకు, చూసారా? అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, 1:02 అయిందనమాట, మీకు రివర్స్లో కనిపిస్తుంది. సో నేను టైంలో ఒకసారి బ్యాక్ కెమెరా తిప్పి కూడా చూపిస్తాను అనమాట. సో అదనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి అనమాట. ముగ్గు అయితే వేసేసాను. సో ఇంకా ఇంట్లో పనులన్నీ వన్ బై వన్ చేసుకోవాలి కాబట్టి, ఎందుకని 1 గంటకే లేచానంటే మనం కొత్త ఇల్లు కడుతున్నాం కదా, సో దానికి కూడా వాటర్ పెట్టేది ఉంది. సో దానివల్ల అయితే ఎర్లీగా లెగాల్సి వచ్చింది. అంటే 3 దాకా పడుతుంది అనమాట మనం నీళ్ళు పెట్టేది. తర్వాత ఇంక ఇంట్లో పని చేసుకోవడం అదంతా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎర్లీగా లేచాను. సో ముగ్గు అయితే చూసేసి ఇంకా మిగతా పని అయితే చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది నేను వేసిన ముగ్గు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారా, మా హస్బెండ్ అయితే పడుకున్నారు. హ్యాపీ సంక్రాంతి. ఏంటబ్బా లొడలొడలమ్మ వాగే మా అక్క ఇవాళ స్లోగా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? చూసారు కదా, మా మావయ్య ఇంకా మా ఆయన అయితే లెగలేదు. సో ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవరు లెగలేదు కాబట్టి 1 గంట టైంకి ఎవరు లెగరు మామూలుగా అయితే. నేను కూడా లెగను, కాకపోతే ఇంకా పండగ ఒకటి ఉంది అండ్ అలాగే ఇంటి పని కూడా ఉంది కాబట్టి తొందరగా లేచామన్నమాట. అండ్ ఆ తర్వాత వచ్చేసి ముగ్గునైతే హాపసోపాలు పడి చూపిస్తున్నాను. ఆవు పేడ కోసం అయితే గాలింపు జరుగుతుంది ఇక్కడ, ఎందుకంటే అవి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. బర్రెలు అయితే ఎక్కువ ఉన్నాయి, ఆవులు అయితే తక్కువ ఉన్నాయి కాబట్టి మస్తు మంది వస్తున్నారు. సో అందుకని కొంచెం డబ్బాలోకి తీసుకుని వచ్చి పెట్టేసుకుంటే స్నానం చేశాక గొబ్బెమ్మలు చేసుకోవచ్చు అన్న ఒక ఇంటెన్షన్తో పేడ అయితే తీసుకుని వచ్చి పెట్టేసాను. అండ్ ఆ తర్వాత అయితే నేను నా పనులన్నీ కంప్లీట్ చేసుకునే లోపు స్లో స్లోగా అయితే తెల్లవారింది. అండ్ తెల్లవారాక గొబ్బెమ్మలు అయితే చేసేసి ఇక్కడ పెడుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు వీడియో గ్రీషమ్మ తీస్తుంది, సో అందుకనే షేక్ అవుతూ ఉంటుంది ఇంకా. అండ్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నా ముగ్గు నాకు, ఎందుకంటే ఎవరు వేసింది వాళ్ళకి అలానే అనిపిస్తుంది కదా. సో అదనమాట. అండ్ ఇక్కడైతే నేను అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడైతే సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు, ఎందుకంటే రంగురంగుల ముగ్గులు వేయాలంటే ఆడపిల్లలు ఉన్నారు కదా ఇద్దరు, మెయిన్లీ వాళ్ళు ఎక్కువ ఎగ్జైట్ అవుతున్నారు అనమాట ఈ విషయానికి. మా మ్యాగీ ఏమో ఫస్ట్ ప్రైజ్ నాకు ఇచ్చింది, సెకండ్ ప్రైజ్ వాళ్ళ మమ్మీకి ఇచ్చింది, థర్డ్ ప్రైజ్ మా అత్తయ్యకి ఇచ్చింది అనమాట. సో ఇది గొబ్బెమ్మని అయితే పెట్టేసి ఇంకా పువ్వులు అయితే పేర్చేస్తున్నాను.
అండ్ ఇంకోటి ఏంటంటే నార్మల్గా నవధాన్యాలు వీడియో కూడా చేశాను, బట్ అది ఎక్కడో మిస్ అయింది. సో
ఇంక ఇక్కడైతే మనం ఏదైతే కొత్త ధాన్యాలు అంటే మనం పండించిన పంట ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ పక్షులు తినిపోతాయి కాబట్టి ఒక కుండ చేసి ఫస్ట్ కుండలోకి వేసేసి 5 గొబ్బెమ్మలను అయితే పెట్టేస్తాం అనమాట చుట్టూ. మేము మా సైడ్ ఉన్న పద్ధతి, ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్క విధంగా చేసుకుంటారు అది. అండ్ తర్వాత వచ్చేసి ఫస్ట్ చామంతి పూలు అయితే వేసాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి సంక్రాంతి పండగకి మెయిన్లీ మాకు చిన్నప్పటి నుంచి ఇది అలవాటు ఉంది. చాలామంది వేస్తారు, చాలామంది వేయరు అనమాట. ఇప్పుడైతే అందరూ ఆర్టిఫిషియల్ అంటే I mean ఏ బయట దొరికే పువ్వులతో డెకరేట్ చేస్తున్నారు. మేమైతే మా చిన్నప్పుడు అదే పనిగా సంక్రాంతికి సుంకేశ్వర పువ్వులు అని ఉంటాయన్నమాట. మా దగ్గర అయితే దొరుకుతాయి. మరి ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా పిలుస్తారు. అక్కడ పేరుస్తున్న పువ్వులు అయితే అవే అనమాట. మేమైతే ఆ పువ్వుల్ని చెట్లెక్కి మరీ కోసుకొని వచ్చేవాళ్ళం. మా ఫ్రెండ్స్ అందరూ చెట్టు ఎక్కి పువ్వులు కోస్తూ ఉంటే నేను కింద నుంచి ఇలా టవల్ పట్టుకొని అందులో పట్టుకునేదాన్ని అనమాట. సో ఆ పువ్వులు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ కనిపిస్తున్నవి అయితే సుంకేశ్వర పూలు అనమాట. మేమైతే ఈ పండగకి ఖచ్చితంగా పెడతాం. అండ్ రేగి పళ్ళు కూడా వేస్తామన్నమాట చిన్న చిన్న కుండీల్లోకి. ఆ తర్వాత గొబ్బెమ్మని అయితే పేర్చేసాను. ఇంకా గుమ్మడికాయ తీసుకొని వచ్చి గుమ్మడికాయ అయితే కొట్టేయాలి. ఇంకా చూసారా నా ముగ్గు అయితే ఎంత గొబ్బెమ్మ పెట్టంగానే పండగ కల ఉట్టి పడినట్టుంది కదా. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ అక్కడ వచ్చేసి అక్కడ కూడా సుంకేశ్వర పువ్వులు అయితే పెడుతున్నాను గడప దగ్గర. అండ్ కొత్తింటి దగ్గర అయితే ఇంకా మనం గడప అన్నది పెట్టలేదు కాబట్టి అక్కడైతే ముగ్గు కానీ ఏం వేయలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్ అయితే మనం కొత్తింట్లో సంక్రాంతి పండుగ అయితే చేసుకుంటాం. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను. అండ్ మా అత్త కోడళ్ళ ముగ్గులు అయితే చూసేయండి. ఫస్ట్ ముగ్గు వచ్చేసి నాది, తర్వాత ఇది వచ్చేసి గ్రీష్మ వాళ్ళది అనమాట. మా అక్క వాళ్ళు వేశారు. అండ్ మేఘన అయితే మీకు హాయ్ చెప్తుంది, గ్రీషు కూడా హాయ్ చెప్తుంది. నేను ఇక్కడ వాయిస్ ఎందుకు మ్యూట్ చేశానంటే మాకు పక్కనే గుళ్ళోని పొద్దున్నే సాంగ్స్ పెట్టారనమాట. అది కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది కాబట్టి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఇది వచ్చేసి మా అత్త వేసింది అనమాట. మీకు ఈ మూడు ముగ్గుల్లో ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మా ఆయన అయితే మేఘనతో బాగా ఆడుకుంటున్నారు, ఎందుకంటే అది అస్సలు మా ఆయనతో మాట ఏందనమాట. 100 సార్లు అడిగినా సరే నేను పిన్ని కూతురు బాబాయ్ కూతురు కాదంటది. ఎందుకు బాబాయ్ కూతురు కాదంటే కొట్టేస్తాను నన్ను అని చెప్తుంది అనమాట. అండ్ మా అత్త అయితే ఆల్రెడీ వంటలు అయితే ప్రిపేర్ చేస్తుంది. మేమైతే సంక్రాంతికి అయితే మెయిన్లీ చాలామంది వడలు చేసుకుంటారు, అంటే అలసంద వడలు ఇలా చేసుకుంటారు. మేమైతే బోలిగలు కుడాలు ఇలా చేసుకుంటాం అనమాట. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, అలా అనమాట. ఇక్కడ చూసారా భోగిమంట భోగి రోజు మాత్రమే కదా, మా వాళ్ళు సంక్రాంతి రోజు కూడా వేశారు. సో అదనమాట. ఇద్దరు చూడండి ఎంత క్యూట్గా, వీళ్ళిద్దరూ ఎంత తొందరగా గొడవ పడతారో అంత తొందరగా కలిసిపోతారు అనమాట. అంత బాగుంటుంది. ఇక్కడ మా మేఘన నన్ను కాపాడమని అడుగుతుంది అనమాట నన్ను. ఆ తర్వాత ఇంట్లో పూజ అయితే చేసేసుకుంటున్నాం. ఇంకా గొబ్బెమ్మలన్నీ పెట్టేశాను కదా, నెక్స్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ చేసాం. ఆ పూజ అయితే చేసేటప్పుడు నాకు మేఘన అయితే తల తినేస్తుంది అనమాట. అది మెయిన్లీ గంట కోసమే పూజ గదిలోకి వస్తుంది అంతే, ఇంక దేనికోసం. కొంతమంది పిల్లలు ప్రసాదం కోసం చూస్తారు, మా మేఘన మాత్రం గంట కోసం చూస్తుంది అనమాట. గంట దాని చేతికి ఇచ్చేసి మనం అలా ఏం పని చేసినా అట్లా కామ్గా ఉంటుంది. మధ్య మధ్యలో మనందరికీ కొంచెం అలారం సౌండ్ లాగా ఇచ్చేస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా.
అండ్ ఇక్కడ వచ్చేసి నేను కర్పూరం ఇచ్చేసి హారతి ఇచ్చేస్తానంటే మేఘ్న ఏమో గంట కొట్టేస్తానని గంట తీసుకుందనమాట. ఇక్కడ గ్రీషం వచ్చేసి వీడియో తీస్తుంది. గ్రీషుకు వీడియో తీయడం చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉందేమో మరి, ప్రతిసారి చెయ్యి అడ్డు పెట్టేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కర్పూరం అయితే వెలిగిస్తున్నాను నేను. నాకైతే ఫుల్ భయం అనమాట కర్పూరం వెలిగించడంలో, ఎందుకంటే తక్కువ మన చేతికి వస్తుంది కాబట్టి. అండ్ ఇక్కడ వచ్చేసి నా పూజ అయితే చాలా సింపుల్గా అయింది, అంటే ఎటువంటి ఆర్భాటాలు లేకుండా సింపుల్గా చేసుకున్నాను. అండ్ మా ఇంట్లో పూజ గది కూడా చాలా చిన్నగానే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే హారతి ఇచ్చేసాను. మా మేఘన అయితే గంట కూడా కొట్టేసింది. ఇలా హారతి ఇచ్చేసాక మేము కూడా హారతి తీసుకొని తర్వాత వెళ్ళి గుమ్మడికాయ కొట్టేసాం అనమాట. అండ్ మీరైతే ప్రసాదాలకి ఏమేమి పెడతారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. నేనైతే ప్రసాదాల కింద చెప్పాను కదా, ఓలిగలు, లెమన్ రైస్, ఆలూ ఫ్రై, తర్వాత రసం, గోడియాలన్నమాట. ఇలా చేసుకున్నాం. మరి మీరేం చేసుకున్నారు కూడా నాతో షేర్ చేసుకోండి.
కనబడుతుందా? ఆఫ్ చేసిందా?
ఇక్కడైతే నేను కూడా గంట కొట్టేసాను అనమాట. గంట కొడితే అది వచ్చే ప్రశాంతతే వేరనమాట. ఎంత చూస్తున్నారు కదా, ఇప్పుడు 100% దేవుడి గదిలో మొత్తం కంప్లీట్ అయినట్టు.
ఆన్లోనే ఉందిలే.
అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మా మేఘన అయితే దేవుడికి హారతి తీసుకుంటుంది. అండ్ ఇంట్లో అమ్మాయిలు ఉంటే చాలా బాగా సపోర్ట్ చేస్తారు, చిన్నపిల్లలైనా సరే వాళ్ళకి వచ్చిన పని అయితే ఫుల్ఫిల్గా కంప్లీట్ చేస్తారు.
లేదు, నేను రోజు గ్రీషం.
అండ్ ఇక్కడైతే గ్రీషమ్మ కూడా హారతి పెట్టేశాను అనమాట, కళ్ళకు అద్దేశాను. తర్వాత బయటకైతే వెళ్దాం మనం. బయటకు వెళ్ళి ఏంటి ప్రాసెస్ అన్నది అయితే చూపించేస్తాను అనమాట. అండ్ చాలా విలేజెస్లో ఏంటంటే వేటకి వెళ్తారు ఈ సంక్రాంతి పండగకి. వేటకి వెళ్ళేసి వేటలో పడిన జంతువుల్ని ఊరి మధ్యలో కట్టేసి ఇట్లా ఏమంటారు దాని తల నరికి ఇక్కడ కట్టేస్తారనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇలా జరుగుద్ది, నేను చూశాను, అందుకనే అడుగుతున్నా అనమాట. మీ దగ్గర అయితే ఎలాగుంటుంది? భోగి రోజు మీరు వెజ్ చేసుకుంటారా, నాన్ వెజ్ చేసుకుంటారా? సంక్రాంతి రోజు వెజ్జా నాన్ వెజ్ అనేది అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా దగ్గర అయితే మేము నార్మల్గా స్వీట్ చేసుకుంటాం పండగ రోజు, సంక్రాంతి రోజు. కనుమ రోజు మాత్రమే నాన్ వెజ్ తింటాం అనమాట. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, అగరబత్తీలు కూడా పెట్టేసి బయటికి వెళ్ళి మళ్ళీ గుమ్మడికాయ కొట్టేసి మళ్ళీ వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ మీ అందరికీ ఒకటి చూపించాలి, ఇక్కడ ఏదో కొత్తగా అనిపిస్తుంది కదా మా పూజా మందిరంలో, అదేంటనుకుంటున్నారో? అయోధ్య నుంచి మనకు కూడా పిలుపు వచ్చింది, అయోధ్య అక్షింతలు వచ్చేసాయి అనమాట. అయోధ్య అక్షింతల్ని వృద్ధి చేసుకోమన్నారు. సో పండగ రోజే నాకు కరెక్ట్ అనిపించింది. సో ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను అనమాట. అండ్ బయటకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే గుమ్మడికాయ కొట్టడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి నా ముగ్గును చూసి నేనైతే చాలా మురిసిపోతున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? నిజంగా అంటే కొన్ని కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే మనలో ఎంత క్రియేటివిటీ ఉందా అనిపిస్తుంది. అంటే నాకు ముగ్గులు వేయడం చాలా తక్కువ వచ్చు అనమాట. సో కానీ ఇది ఇంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే నన్ను నేనే నమ్మలేకపోతున్నాను. అండ్ గుమ్మడికాయ అయితే కొట్టేశాను. అక్కడ మా మేఘ్న వెయిటింగ్ అనమాట, ఊదిగడ్డలు ఎంత తొందరగా తీసుకుంటాను, తను కూడా ముగ్గు మీద స్టిల్స్ ఇవ్వాలనేసి. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి ముగ్గు ఎలాగొచ్చింది, మీకు నచ్చిందా లేదా అన్నది. నేను అంత బాగా వేసానని అయితే చెప్పుకోవట్లేదు, కానీ అంటే నాకు బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే నేను నా లైఫ్లో తక్కువ ముగ్గులు వేసాను. అందులో సంక్రాంతి పండుగలో మెయిన్లీ అప్పుడప్పుడు వేస్తుంటాను అనమాట. అండ్ ఇక్కడైతే గుమ్మడికాయనైతే పెట్టేశాను అనమాట. ఇక్కడైతే ముగ్గు అయిపోయింది. అండ్ దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు వంట చేసేద్దాం. వంట కొంచెం తొందరగా అయితే మంచిదనేసి అనుకున్నాను, అందుకని స్పీడ్ స్పీడ్గా చేసేసాను. వీడియో అయితే తీయలేదు ఎక్కడను. అండ్ న్యాచురల్గా ఏదైతే పండుగ చేస్తామో సేమ్ అనమాట, సేమ్ ఐటమ్సే ఉన్నాయి కాబట్టి ఇంక నేను వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే మా ఆయన వచ్చేస్తారు, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి. ఆయన అయితే కొత్తింటి దగ్గర కొన్ని పనులు ఉంటే అక్కడ చేసుకుంటున్నారు. అండ్ కొత్తింటి వీడియో కూడా వస్తుందన్నమాట, మన ఇంటి పని ఎక్కడ దాకా వచ్చింది అన్నది అయితే. సో ఇప్పటిదాకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.